Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా గజపతినగరం మండలంలో ఎన్నికల పర్యటనలో విస్తృత ప్రచారం చేపడుతున్నారు బొత్స అప్పలనర్శయ్య. ప్రచారంలో భాగంగా మధుపాడ, పురిటిపెంట, కొనిస, గంగచోళపెంట గ్రామాల్లో పర్యటించారు అప్పలనర్శయ్య. ఈ సందర్భంగా జరిగిన సభలో అప్పలనర్శయ్య మాట్లాడుతూ అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారు. అబద్ధాలు ఆడుతూ మాయ మాటలతో అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నారు. మీ పిల్లల భవిష్యత్ బాగుపడితే మీ కుటుంబాలు బాగుపడతాయని విద్యలో వినూత్న మార్పు చేపట్టారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి మరల ముఖ్యమంత్రిగా రావాలంటే రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ను గెలిపించాలని ప్రజలను కోరారు బొత్స అప్పలనర్శయ్య.
బియ్యం 2 రూపాయలకి కిలో బియ్యం పెట్టాడు. ఆ బియ్యాన్ని పథకాన్ని తీసుకొచ్చి ఈయన ఏం చేశాడంటే 5 రూపాయలు పెట్టాడు. 5 రూపాయలు పెట్టిన తర్వాత ఆయన మరి అలాంటి మహానుభావుని అనుకోవడానికి లేదు, మద్యపానాన్ని నిషేధించాడు, మొత్తం తీసాడు. ఈయన వచ్చి దాన్ని అమలుపరిచాడు. దాన్ని ఈయన అడుగుతాను రాదు, ఇది మన దీంట్లో ఉన్నది తీయలేదు తీయలేదు అని ఆయన ఎందుకు మళ్ళీ పెట్టాడు?
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొచ్చబోడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా కొడుతున్నారు కొడలు, వేసుకుంటారు తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం, సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఒక రూపాయి ప్రతి సంవత్సరం కూడా అప్పు లేకుండా నువ్వు ఎప్పుడైనా పరిపాలన సాగించావా 14 సంవత్సరాల్లో? ఇప్పుడు కూడా అప్పు చేస్తే సంపాదించావు. మరి కొత్తగా ఇప్పుడు 75 సంవత్సరాలు ముసలోడివి, నీకేటి వస్తే ఆలోచనలు చెప్పమ్మా? ఏటి వస్తే ఆలోచనలు? కుర్రోళ్ళు అయితే ఈ రోజున టెక్నాలజీ పెట్టి ఆలోచనలు చేస్తారు. నీకు ముసలైపోయి పాతకాలపు ఆలోచనలు ఉంటాయి, ఎక్కడి నుంచి తెస్తారు సంపద?
ఈయన అధికారం కోసం ఈరోజు బీజేపీ కాళ్ళు జనసేన కాళ్ళు పట్టుకొని అధికారం ఎక్కిపోవాలని ఆలోచన చేస్తాడు తప్ప అధికారం ఎక్కినంటే ఏదైతే మీకు చెప్పాడో ఒక్కొక్క జిల్లాకి వెళ్ళినప్పుడు ఒక్కొక్క రత్నం అనౌన్స్ చేశాడమ్మా ఆయన. పాదయాత్ర సుదీర్ఘమైన 2456 కిలోమీటర్ల పాదయాత్రలో ఒక జిల్లాకి వెళ్ళినప్పుడు ఏదైతే రైతాంగం ఉంటారో చంద్రబాబు నాయుడు లాగా మేము రైతులు మాఫీ చేస్తామని చెప్పలేం. మేము ఏదైతే బడ్జెట్లో పెడతామో మీ వ్యవసాయ చేయడానికి అవసరమైనప్పుడు ఎరువులో లేకపోతే లేబర్ పెట్టుకోవడానికో ఆ రోజు 13,500 ఇస్తా అని చెప్పిన మాట కట్టుబడకుండా కరోనా టైంలో కూడా ఒక్క రూపాయి ఆదాయం రాష్ట్రానికి లేకపోయినా సరే మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా అప్పో సప్పో చేసి నీకు 1000 రూపాయలు ఇచ్చి నీకు రేషన్ ఇచ్చి నీ కుటుంబాన్ని ఆదుకున్న భారతదేశంలో ఏదో నాయకుడు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి చెప్పి గర్వంగా చెప్తాను. ఈరోజు మీ అమ్మఒడి పథకం ఈరోజు రాష్ట్రంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉందమ్మా అమ్మఒడి పథకం? ఎందుకు పెట్టాడు అమ్మఒడి పథకం? స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఇంకా మనం ముత్తాతలు కూలి పని చేస్తున్నారు, తాతలు కూలి పని చేస్తారు, మీరు కూలి పని చేస్తారు. ఆ అమ్మఒడి పథకం పెట్టకపోతే మీ పిల్లలు కూడా కూలి పంపించే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించాలి. ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ప్రతి పిల్లవాడు చదువుకున్న ఆలోచనతోనే ఈ అమ్మఒడి పథకాన్ని శ్రీకారం చుట్టాడమ్మా. 15,000 రూపాయలు ఇస్తే కనీసం నీ పిల్లల్ని 1వ తరగతి నుంచి జాయిన్ చేస్తావు, ఆడికి విద్య వస్తే వాళ్ళు శుభ్రంగా చదువుకుంటే ఆడే బాగుపడతాడు, ఆ తర్వాత జనరేషన్ ఆ పిల్లల్ని చదివిస్తాడన్న ఆలోచనతోనే ఈ పథకాన్ని శ్రీకారం చుట్టిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి కాదా? ఎప్పుడైనా ఆలోచన చేసా? ఈ కరోనాలో ఉన్నప్పుడు కూడా 2 సంవత్సరాలు రాష్ట్ర ఆదాయం లేనప్పుడు కూడా ఈరోజు రైతు భరోసా ఆపలే 5 సంవత్సరాలు, అమ్మోడు ఆపలే, చేయూత ఆపలే, ఆసరా ఆపలే, వీళ్ళ పట్టాలు ఆపలే, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 25 లక్షల మరి డబ్బులు ఆపలే, నాడు నేడు కానీ స్కూల్ పిల్లలు ఆపలే, మీ పిల్లలు రీఇంబర్స్మెంట్ ఆపలే, మీ పిల్లలకి మధ్యాహ్న భోజనం ఆపలే, ఏ ఒక్కటైనా ఆపడే 5 సంవత్సరాలు నేను మిమ్మల్ని అడుగుతాను ఈరోజు. అదే మా పరిపాలన అంటే. అలాంటి పరిపాలనకి చంద్రబాబు పరిపాలనకి నక్కకి నాగలోకం తేడా ఉంది. అది చూసే మనం ఓటే ఎవరికి వేయాలో ఆలోచించుకోవాల్సిన అవసరం మీకుంది. వాళ్ళు చెప్తుంటారు, మేము జనాలు చెప్తాం. వాళ్ళకైతే ఏ విధంగా మోసం చేయాలి, ఏ విధంగా నాయకులు తప్పుదారి పట్టించాలి, ఏ విధంగా మా మీద బురద చల్లాలి, ఇలా ట్రైనింగ్ చంద్రబాబు నాయుడు ఒక ట్రైనింగ్ క్లాస్ పెట్టుకుంటామా. ఆ ట్రైనింగ్ క్లాస్ హెడ్ అయ్యి ఉత్తరాంధ్రలోని ఇప్పుడు ఎంపీ టికెట్ ఎవరు ఇచ్చారో ఆయన ఈ ట్రైనింగ్లో నేర్పుతారమ్మా. అంటే మా మీద ఏదైనా బురద చల్లే కార్యక్రమం, నిజ అబద్ధాల్ని నిజం చేసే విధంగా చెప్పే కార్యక్రమం. మరి నా మీద కూడా మొన్న మీటింగ్లో మన గజపతినగరం వచ్చి ఒక లేడీతో మాట్లాడించాడు కమ్మా, నేనేదో భూ కబ్జాదారుని అన్నట్టు, కాదే భూమి ఏమో తినేసినట్టు, ఆ భూమి ఎక్కడో తెలియదు, ఆవిడ ఎవరో నాకు తెలియదు, మన నాయకులు ఎవరైనా తెలియదు. ఈ విధంగా ఆవిడకు 3 రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు దాన్ని ఏమో ఫేస్బుక్లోని లేకపోతే ఏమో సోషల్ మీడియాలోని ఎమ్మెల్యే భూ కబ్జాదారు, ఎమ్మెల్యే భూ కబ్జాదారు, మీ పక్కన ఇంత కోట్ల భూమి ఉంది, ఎప్పుడైనా మీ ఊర్లో భూమి గురించి ఆలోచన చేశానా నేను? ఎక్కడికే ఎందుకు, మీ మధుపాడు భూములు ఉన్నాయి అన్నీ తగులే. ఎప్పుడైనా మీ మధుపాడు ఎప్పుడైనా ఒక్క సెంటు భూమి ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేశానా? మీ పక్కన తెల్లాలేసి ఉంటాను నేను, చెప్పండి.
అంటే ఏ విధంగా చంద్రబాబు నాయుడు నాయకులు మమ్మల్ని ఏమో మరి ప్రజల్లోనేమో చేయడానికి చూస్తుంటారు ఈరోజు. కాబట్టి అవన్నీ కూడా మర్చిపోయి ఈరోజు ఒకటే చెప్తున్నాం, మీ అధికారం 70,000 కోట్లు ఈ పథకాలకు ఎందుకు అవుతాయి? ఈరోజు రాష్ట్ర బడ్జెట్ 2 కోట్లు, జీతాలకేమో కోటి కోటి రూపాయలు చిల్లర అయిపోతే ఈ మేనిఫెస్టో మేము జనాలకు అందించగలం అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు? నీ పథకాలు 6.5 కోట్లు, 6 లక్షల కోట్లు అవుతాయే, ఏ విధంగా తెస్తావు? ఇంకో 2.5 లక్షల కోట్లు ఏ విధంగా తెస్తావు? చెప్పే దమ్ము చంద్రబాబు నాయుడుకి నా పార్టీకి ఉందా? మా మేనిఫెస్టోని పెట్టుకొని ఈరోజు ప్రజలు మమ్మల్ని గౌరవిస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారేమో అక్క చెల్లెమ్మలని భయపడి ఈరోజేమో ఆ మేనిఫెస్టోని తీసుకొచ్చిన పెద్ద మనిషి ఆయనకు ఓట్లేస్తే మళ్ళీ మన జీవితాలు, మన పిల్లల జీవితాలు పోతాయి. ఈరోజు ఏమి ఇచ్చినా అమ్మా, ఈరోజు అన్నీ కాకుండా ఈరోజు ఈ రాష్ట్రం ఒక దాని గురించి ఆలోచన చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ముందు చూపు నా దేశ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని కార్యక్రమం. ఈరోజు ఇన్ని కోట్లు ఇచ్చాడంటే నిజంగా వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయంలో వ్యవస్థ లేకపోతే ఆ అమ్మకి కానీ 18,000 ఇస్తానని చెప్పి ఎవరైనా గ్రామాల్లోకి వెళ్తే నువ్వు 1000 రూపాయలు లంచం ఇవ్వమంటే వెంటనే 1000 రూపాయలు లంచం ఇచ్చి ఆ 18,000 గురించి ఆలోచన చేస్తారు. ఈరోజు ఒక్క రూపాయి లంచం లేకుండా పెట్టి జరిగిందంటే ఈ కార్యక్రమం జరుగుతున్నాయంటే దానికి కారణం వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. ఈరోజు అర్హత ఎవరుందో ఒక రూపాయి లంచం లేకుండా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు అందించామంటే ఈరోజు ఆ గొప్పతనం ఈ వ్యవస్థ కదా. ఈ వ్యవస్థ ఎక్కడ కూడా భారతదేశంలో ఎక్కడ లేదు, మన రాష్ట్రంలో ఉంది. ఈ వ్యవస్థ వలన కనీసం 10% కానీ పక్కదారి పడితే ఎన్ని కోట్లు పక్కదారి పడితే తెలుసా? 27,000 కోట్లు ఏదైతే మా అక్క చెల్లెమ్మలకి ఆసరా పథకం ఇచ్చామో ఆ 25,000 కోట్లు కూడా ఈరోజు లంచాల లోపల వెళ్ళిపోయే పరిస్థితి. కానీ ఒక్క రూపాయి లంచం